హలో, కొంచెం వెనకాల పోతాయి బండ్లు.
పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం మన వంతు.
దయచేసి ఇక్కడ ఇలా ఉండి జరుగు. అమ్మా, ఇక్కడ ఉన్న మహిళలు ఇటు ఇటు సైడ్ రండి అమ్మా. దయచేసి ముందుకు రావాలి. దయచేసి ఈ పక్కన వాళ్ళు అందరూ మీకు దండం పెడతాము, ఈ పక్కకి రండి అమ్మా. దయచేసి ఇటు రండి అమ్మా ప్లీజ్.
ఇటు రండమ్మా, కొంచెం బ్యాక్ జరగాలమ్మా, కొంచెం కొద్దిగా అటు జరగండి, కొంచెం ప్లీజ్, కొద్దిగా సహకరించండి. ఈ పక్కన అక్క అక్కలందరూ ఈ ముందుకు రావాలా దయచేసి. ఆ చెట్టు కింద అక్కల మీద దండం పెడతాము, ఈ పక్కకి రండమ్మా దయచేసి. అన్నగారు పదిహేను నిమిషాలు వస్తుండు, ఈ పక్కకి రావాలా, ఇటు రావాలమ్మా దయచేసి. అక్క మీరు కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ పక్కకు రావాలా, ఈ పక్కకు రావాలా. కాంగ్రెస్ పార్టీ చేతులు అందరిలో పట్టాలా. కాంగ్రెస్ పార్టీ వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. Bye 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 bye.
దయచేసి ఈ లోకల్ మండల పాయింట్ ఇద్దరు తప్ప మిగతా దిగండి, దిగండి మీరు దిగ అమ్మ కొద్దిగా మీరు ఏమనుకో దిగండి, దిగండి అన్న దిగండి జర ప్లీజ్. మండల పాయింట్ మిగతా నువ్వు దిగు, నేను పిలుస్తాం, మీరు అందరు దిగురు, నేను పిలిపిస్తా, దిగండి మీరు అందరూ. అమ్మ జర ప్లీజ్, అరే నేను పిలిపిస్తా నన్ను గిట్రా అమ్మ మీరు కొద్దిగా సార్ వచ్చినప్పుడు రండి. వచ్చినప్పుడు షూట్ చేస్తురా మీరన్నా? ఇంకా ఏ మనోళ్ళు ఓ పదిహేను ఇరవై నిమిషాలు వస్తేస్తాడు.
అమ్మా దయచేసి ఒక రెండు నిమిషాలు మాట్లాడతా, అన్నగారు పది నిమిషాలు వస్తుండు. ఒక్కసారి గట్టిగా చేతులు అవట్టి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈ పక్కన అక్కలు ఆడతలేరు, బాబు కూర్చో. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. Bye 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 bye. Bikkanur మండల గ్రామ ప్రజలకు, మా అక్కలకు, చెల్లెళ్లకు, సోదరి సోదరి మనులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మా అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ, యువజన కాంగ్రెస్ నాయకులకు అందరికీ, మా ప్రెస్ మిత్రులకు చేతులు జోడించి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మిత్రులారా, మిత్రులారా, మనకు ఒక అవకాశం వచ్చింది. మిత్రులారా, అక్కల్లారా, చెల్లెల్లారా, మనకు ఒక అవకాశం వచ్చింది. పది సంవత్సరాలు పది సంవత్సరాలు దుర్మార్గులు పరిపాలించారు. ఎవరు పరిపాలించారు? దుర్మార్ దుర్మార్గులు పరిపాలించారు. ఆ దుర్మార్గులు తరిమి కొట్టాలంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలా?
మనమందరం కలిసికట్టుగా ఉండి కారు గుర్తును బొంద పెట్టి గొయ్యి తీసి పాతి పెట్టి చేతి గుర్తు కోటేయాల. ఏద్దామా? ఏద్దామా? అక్కలు సపోర్ట్ చేసి ఏద్దామా? అక్కలు సపోర్ట్ చేస్తారు ఏద్దామా? ఎందుకు కొరకంటే అక్క, ఈ యొక్క ప్రభుత్వము ఏ పేదవాడికి ఇల్లు కట్టియలేదు, ఏ పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఏ పేదవాడికి ఇంత అన్నం పెట్టలేదు. బాగుపడ్డదే కేవలం టిఆర్ఎస్ నాయకులు, ఆ యొక్క కేసీఆర్ కుటుంబం బాగుపడ్డది. అవునా కాదా? అవునా కాదా? కాబట్టి దయచేసి మా అక్కలకు చెల్లెళ్లకు మీ మీద పూర్తి నమ్మకం విశ్వాసం మాకుంది. తప్పకుండా మీరు చేతి గుర్తు కోటేస్తారని మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం ఇంకొక ముఖ్య విషయం అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమం ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉంది. పద్దెనిమిది ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై ఏళ్ల లోపల మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. కుటుంబంలో తల్లి తండ్రి భార్య భర్తలు ఇద్దరు కూడా చేరి నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. ఎవరైతే పేదవారు భూమి లేని వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నెలకి వెయ్యి రూపాయలు చొప్పున భార్య భర్తలకు చేరి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ యొక్క అవకాశం ఫ్రీ కరెంటు, బావి దగ్గర ఫ్రీ కరెంటు, ఇళ్లల్లో ఫ్రీ కరెంటు, మా అక్కలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈ దుర్మార్గులను ఈ దుర్మార్గులను బొంద తీసి పాత పెట్టకపోతే మనం ఎంతో బాధపడవలసి వస్తుందని మా అక్కలకు చెల్లెలకు తెలియజేస్తా ఉన్నాను. చేద్దామా? చేద్దామా? ఎందుకొరకంటే అక్క మీ అందరికీ కాలు కాలు మొక్కి చెప్తా ఉన్నాను, మీ అందరికి పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. ఈ అవకాశం కోల్పోతే మళ్ళీ మనం ఐదు సంవత్సరాలు నరక యాతన అనుభవిస్తామని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. మరొక ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా బాధపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరం కంకణం కట్టుకొని మీరందరూ కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి అందరికి విజ్ఞప్తిస్తా ఉన్నాను. చేద్దామా? చేద్దామా? ఇంకొక ముఖ్య విషయం, ఈ టిఆర్ఎస్ కార్యకర్తలు, టిఆర్ఎస్ నాయకులు మీ ఇళ్ళకి వస్తారు. ఇప్పుడు రేపు ఎల్లుండో దిగుతారు. అమ్మ ఓటుకు ఐదు వేలు ఇస్తారట, ఓటుకు ఐదు వేలు ఇస్తారట, ఫుల్ బాటిల్ ఇస్తారట. మీ దండం పెడతా, అవి తీసుకోరి. మన డబ్బులు, దోసుకున్న డబ్బులు, మన పైసలు, మన అయ్య జాగిర్ కాదు అవి. మీరు అవి మీరు అందరు తీసుకోవాలా. అవన్నీ మీరు అందరు తీసుకొని ఓటు మాత్రం చేతికెయ్యాలా. సరేనా? సరేనా? పక్కనా? పక్కనా? కాంగ్రెస్ పార్టీ, మా అక్కలు సపోర్ట్ చేస్తలే. కాంగ్రెస్ పార్టీ చేతులు ఒక్కసారి దండం పెడతా, మీ కాలు మొక్త పైకి లేపండి, మీ కాలు మొక్త పైకి లేపండి. చేతులు, చేతి గుర్తుకి, చేతి గుర్తుకి, చేతి గుర్తుకి కాంగ్రెస్ పార్టీ.
జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వద్దురా నాయన, వద్దురా నాయన.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
Bye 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 Congress party.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
ఇప్పుడు ఇప్పుడు మాజీ పట్టణ అధ్యక్షుడు
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
సహోదరుడు మాట్లాడతాడు.
ఈరోజు ఈరోజు మన బిక్నూరు మండలంలో ఒక జాతర, ఒక పెద్దమ్మ తల్లి జాతర, ఒక ఎల్లమ్మ తల్లి జాతర, ఒక దుర్గమ్మ జాతర అనుకొని ఇంత బిక్కనూరు మండలం నుంచి తరలి వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు, ప్రెస్ మీడియా వాళ్లకు, మిత్రులకు, కాబట్టి మీ పేరు పేరున చేతులెత్తి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి మీ చేతులెత్తి మీ పాదాలు మొక్కుతున్నాను. మీ మరోసారి చెప్తున్నా, మీ చేతులు దండ పెట్టి మీ కాళ్ళకు దండ పెడుతున్నాను. కాంగ్రెస్ కు అవకాశం ఇవ్వండి ఒకసారి. కాంగ్రెస్ గతంలో ఏం చేసింది మీకు తెలుసు. గతంలో పెన్షన్లు లేవు. కాంగ్రెస్ గవర్నమెంట్లే రాజశేఖర హయాంలో, షబ్బీర్ అలీ హయాంలో రెండు వందల రూపాయల పెన్షన్లు వచ్చినాయి. ఇంటికి మూడు నాలుగు ఇంటికి మూడు నాలుగు వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు బిక్కనూరు ఒక మాట చెప్పుతా, ఇరవై ఎనిమిది వందల పెన్షన్లు ఉండే, ఇప్పుడు పన్నెండు వందల పెన్షన్లు ఉన్నాయి. ఇప్పుడు పది సంవత్సరాలు ఈ ముండా కొడుకు పరిపాలించిండు, ఏం చేసిండు? ఏమి చేయలేదు. పది సంవత్సరాలకు వయసు పెరిగింది కానీ వయసు తగ్గలే. ఒక్క పెన్షన్ అని ఇచ్చిండా? ఒక్క ఇల్లు అన్నా ఇచ్చిండా? మేమిచ్చినాము Congress party government. Congress government Shabbir Ali అన్న ఊర్లో ఇల్లు కట్టుకుంటారు, పెన్షన్ ఇచ్చేయా, ఎవరు దొరుకుతారు ఇచ్చారు, గరీబోళ్ళు పాపం బతకనన్నారు. ఇలా కట్ చేసిర్రు కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాడు అని ఈ టీఆర్ఎస్ కొడుకులు పనిచేసిర్రు. ఒక్కసారి మీరు ఆలోచించారు. ఎస్సీ కార్పొరేషన్ తీసేసిర్రు, ఎస్సీ కార్పొరేషన్ లేదు, బీసీ కార్పొరేషన్ లేదు, ఎస్టీ కార్పొరేషన్ లేదు లేదు. ఏ మన పిల్లలు పదవ తరగతి చదువుకున్నాక అప్లికేషన్ పెట్టుకుంటారు ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో ఉద్యోగాల కోసము. అర్థమవుతుంది అమ్మలు అవ్వలు? ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పొద్దున అవ్వ అవ్వ అయ్యవ దగ్గర బస్ కిరాయిలు కట్టుకొని పొద్దున ఎనిమిది వరకు ఐదు నిజామాబాద్ నుండి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి పోయి అప్లికేషన్ పెట్టుకుంటే ఉద్యోగం అటెండరు, కండక్టర్ పోస్టు ఏదో ఉద్యోగ ఉద్యోగం కోసం పెట్టేసిండు, అవి కూడా తొలగించేసిండు. ఎవరికి కూడా రైతులకు సగం సగం కూడా మాఫీ కాలేవు రైతులు మాఫీ. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి మీ చేతులు ఎత్తి, మీకు అందరికి చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నా. అందరు కాంగ్రెస్ ఓటేసి కాంగ్రెస్ ఒకసారి అవకాశం అని చెప్పి కోరుతున్నాము.
ఇప్పుడు కామారెడ్డి డిస్టిక్ ప్రధాన కార్యదర్శి లింబాద్రి గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
బిక్నూర్ మండలంలో ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు మన కామారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి మన అందరినీ కలిసిపోవడానికి మన బిక్నూర్ మండలానికి మరికొద్ది సేపట్లో రాబోతున్నాడు కాబట్టి ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన మీ జనసందోహాన్ని చూస్తే మాకు నూతన ఉత్తేజం పొంగి పొరలుతూ ఉన్నది. మీ ప్రతి గ్రామం నుంచి మన మండల్ బిక్నూర్ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి తరలి వచ్చిన కార్యకర్తలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు అందరికీ మీ అందరికీ మా యొక్క పాదాభివందనాలు. ఈరోజు ఈరోజు ముఖ్యంగా మనం గమనించాలి ఏంటంటే, మనం గత సంవత్సర పత పది సంవత్సరాల క్రితం మన ప్రభుత్వం ఉండే మనం ఏమేమి సంక్షేమ పథకాలు చేసిండ్రో మనం ఊర్లలో చెప్తున్నాం, ఇప్పటికి కూడా చెప్తున్నాం. మనం ఇప్పుడు ఒక ఆరు గ్యారంటీల స్కీమ్ తీసుకొచ్చినాం. అయ్యా మేము ఐదు వందలకే సిలిండర్ ఇస్తామంటే వాడు ఇప్పుడు అంటాడు నేను నాలుగు వందలకే సిలిండర్ ఆడతాడు. పదేళ్ళ నుంచి ఉన్నావు ముండా కొడుక, ఎందుకు ఇవ్వలేదు? ఓ ఏ కుక్కలు కొడుకు వద్దానండి నిన్ను. మేము బస్సులలో అక్క చెల్లెళ్ళకు ఫ్రీ ఇస్తా అంటున్నాం. మన ప్రభుత్వం వచ్చినాక మన తెలంగాణలో ఆడ అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నా మా అమ్మలు అందరూ కూడా బస్సులలో టికెట్ ఉండదని చెప్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మేము ఇలా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను అంటున్నా. నాలుగు వేల రూపాయలు మన గవర్నమెంట్ వస్తే పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం. వాడు అంటుండు నేను ఆరు వేలు ఇస్తా అంటాడు, దపదపాలుగా వేస్తా అంటాడు. మరి వాటిని పెంచంగా మన మధ్యాహ్నమా? ఇంకొక విషయం చెప్తా, చిన్న విషయం. వాడేమంటున్నాడు, ఒక్క ఇంట్లో ఒకటే పింఛన్ ఇయ్యాలా, వయసు అయిన వాళ్ళు ఇద్దరుంటే వాళ్ళకి ఇయ్యడట. వచ్చిన పింఛన్లు కూడా దాచిపెట్టిర్రు మా బికనూరులో, అది నా ఇంట్లోనే దాచిపెట్టిండ్రు. నాకు వచ్చింది, నా భార్యకు వచ్చింది, నాకు ఇస్తారట, నా భార్యకి ఇయ్యరట. అంటే వాళ్ళ కార్యకర్తలకైతే ఇచ్చుకుంటారు, మనకైతే ఇయ్యరు. కాబట్టి మీ అందరితో చెప్తున్నాము, మనము ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకు మనం ఎట్లా ఇచ్చినాము, అవి అటగా అగ్గిపెట్టెలు లెక్క ఉన్నాయట మనం ఇచ్చిన ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు అగ్గిపెట్టెలు ఉన్నాయి. నేను డబల్ బెడ్రూములు కడతా, అల్లుడు వస్తే ఆడమంటాడు, వీడొస్తే వాడు.
కాబట్టి మరి డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, అవి కూలిపోతున్నాయి కానీ పోతలేరు. రామేశ్వరం పల్లెలు కట్టిండు, నీళ్ళల్లో కట్టిండు, మా బిక్నూరులో కట్టిండు, ఆడ అదే అడవిలో కట్టిండు. కాబట్టి మీ అందరికీ దయచేసి చెప్తున్నా, ఈ మనకు రాయ ఇప్పుడు ముప్పై తారీఖు నాడు ఓటింగ్ ఉంటుంది కాబట్టి మీరందరూ దయచేసి చేతి గుర్తు కోటేసి రేవంత్ రెడ్డిని గెలిపిస్తే మనకు సీఎం అవుతాడు, మనకు సీఎం అవుతాడు ఆయన. కాబట్టి దయచేసి మీరు అందరూ ఓటేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు పట్టణాధ్యక్షుడు దయాకర్ రెడ్డి గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన గ్రామ ప్రజలకు అందరికీ పాదాభివందనాలు. మనకు ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా? రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు రా రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు ఇప్పటి వరకు ఒక్కటి లేదు. ఒక ఆడబిడ్డ పెళ్ళైతే అత్తగారింటికి పోతే ఆడెక్కనిస్తలేడు, ఎక్కిస్తలేడు. ఈడ పోగానే మాత్రం ఈడ కట్ చేస్తుర్రు. ఒక్కొక్క పిల్లలు పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ రేషన్ కార్డులో పేరెక్కలేదు. నేను డబల్ బెడ్రూమ్లు ఇస్తా, నేను ఇది ఇస్తా, రేషన్ కార్డుల పేరు ఉంటేనే ఇస్తాడు కదా. మరి రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేడు? పది సంవత్సరాల నుంచి నువ్వు ఇల్లు లేని ఇల్లు లేనానికి ఇల్లు ఎట్లా వస్తుంది? దయచేసి మన పెద్దలు వస్తుండ్రు, నేను విరమించుకుంటున్నా.